ఆరాధనకై మనము చేరి వచ్చి ఉండగా ఆరాధనకు సహాయకరంగా కీర్తనల గ్రంథం నూట మూడవ కీర్తన నూట మూడవ కీర్తన మొదటి నుంచి నాలుగు వచనాలు, తర్వాత పది నుంచి పన్నెండు వచనాలు చదువుకుందాం. నూట మూడవ కీర్తన మొదటి నుంచి నాలుగు వచనాలు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. తర్వాత పది నుంచి, మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకంత దూరపరిచి ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, ఆరాధనకై మనము చేరి వచ్చి ఉండగా నూట మూడవ కీర్తనలో దావీదు రాసినటువంటి సంగతులు చాలాసార్లు మనం జ్ఞాపకం చేసుకున్నాం. దావీదు యొక్క అనుభవం, దేవునితో ఆయనకున్నటువంటి అనుభవం అది చాలా శ్రేష్టమైనటువంటిది. ఆయనకున్న ఒక మంచి అలవాటు, తన యొక్క ప్రాణముతో మాట్లాడుకొని తన ప్రాణమును మరి ఉజ్జీవపరుచుకొని దేవుణ్ణి స్తుతించినటువంటి ఒక అనుభవాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. సామాన్యంగా ఏ మానవుల్లో ఇలాంటి అనుభవాలు మనం చూడం. మనకుగా మనము మాట్లాడుకొని ఉజ్జీవపరుచుకునే అనుభవాలు చాలా అరుదుగా చూస్తాం. ఎందుకంటే కొత్త నిబంధన గ్రంథంలోనికి వచ్చేసరికి ఒక ధనవంతుడు అంటా ఉన్నాడు, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుమని. ప్రాణముతో అలాగ చెప్పుకునేవారు ఉన్నారు, కానీ దేవునితో నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, లేక ఆయన యొక్క చేసిన మేలులో దేన్ని మరవద్దు అని దేవుణ్ణే జ్ఞాపకం చేసుకొని ఆయనను ఘనపరిచే అనుభవాలు చాలా తక్కువగా కనిపిస్తాయి. కానీ దావీదు దేవునితో ఆయనకున్నటువంటి ఆ మంచి సంబంధాన్ని బట్టి చిన్న వయసులో నుంచి కూడా, గొర్రెలు కాసుకునే వయసులో నుంచి కూడా ఆయన ఎప్పుడూ దేవుణ్ణి మరిచినవాడు కాదు. దేవుణ్ణి సంపూర్ణంగా నమ్ముకొని ఆయన మీద ఆధారపడినటువంటి వాడు. ఆయన జీవితంలోని కొన్ని అనుభవాలు మనం చూస్తే ఆయన మనకు అర్థమవుతుంది ఆయన ఎంతగా దేవుని మీద ఆధారపడి ఉన్నాడు. ఆ చిన్న వయసులోనే గొర్రెల దగ్గరికి ఎలుగుబంటి వచ్చినప్పుడు, సింహం వచ్చినప్పుడు వాటిని ఎదుర్కొన్నాడు అంటే ఆయనలో ఉన్నటువంటి ధైర్యం అలాంటిది.
గొల్యాతు విషయంలో కూడా యుద్ధము యెహోవాదే అన్నాడు. కాబట్టి దేవుని మీద అంత సంపూర్ణంగా ఆనుకున్నటువంటి వ్యక్తిగా, ఒక భక్తిపరునిగా దావీదుని గురించి మనం చూస్తాం. ఆయన అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అని, నా అంతరంగముననున్న సమస్తమా అని ఆయనలో ఉన్నటువంటి సమస్తమును ఉజ్జీవపరుచుకుంటా ఉన్నాడు. అంటే మా నా దేహము, నా ప్రాణము, నా మనసు అన్నీ కూడా దేవుణ్ణి స్తుతించాలి. కొన్నిసార్లు మనము దేహముతో అంటే పైకి పెదవుల ద్వారా దేవుణ్ణి స్తుతించగలుగుతా ఉన్నాం, కానీ మనసు ఆయనకు దూరంగా ఉంటా ఉంది. కానీ దావీదు అలాంటి అనుభవంతో మాట్లాడడం లేదు. ఆయన నా అంతరంగమునున్న సమస్తమా అంటే తన ప్రాణం, తన మనసు, తన యొక్క శరీరం అన్నీ కూడా దేవునికి సమర్పించుకొని అన్నిటినీ దేవుని కొరకే మరి ప్రత్యేకపరుచుకొని ఆయన ప్రా దేవుని స్తుతిస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఇంతగా దేవుణ్ణి స్తుతించడానికి ఆయన తెలుసుకున్న ఒక శ్రేష్టమైన సంగతి ఏంటంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు అని మనకు అర్థమైనప్పుడు మనం ఎంత పరిశుద్ధులముగా ఉండాలో మనకు అర్థమవుతుంది. అంత పరిశుద్ధంగా ఆయన సన్నిధానానికి వచ్చి మనం ఆయన్ని ఆరాధించాలి. అందుకే అన్నాడు, నన్ను ఆరాధించువారు, తండ్రిని ఆరాధించువారు యథార్థముగా ఆరాధించాలి. యథార్థమైనటువంటి మనస్సు, పరిశుద్ధమైనటువంటి మనస్సు కలిగి ఆయన సన్నిధానంలోనికి వచ్చి మనం ఆయన్ను ఆరాధించ బద్దులమై ఉన్నాం. ఈ విధంగా తన ప్రాణంతో చెప్పుకుంటూ ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అన్నాడు. ఆయన ఆయన తన ప్రాణంతో దేవుణ్ణి సన్నుతించాలని తీర్మానం చేసుకొని ఎందుకు స్తుతించాలనుకుంటా ఉన్నాడో అది కూడా చెప్తా ఉన్నాడు. ఆయన చేసినటువంటి ఉపకారములలో దేనిని మరవద్దు. ఎన్నో ఉపకారాలు దేవుడు చేస్తూ ఉన్నాడు, అయితే దేనిని కూడా నువ్వు మరవద్దు అని. ఇది చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు అనేకమైన ఉపకారాలు చేస్తూ ఉన్నాడు, కానీ కొన్నిసార్లు మనం వాటిని మర్చిపోతూ ఉన్నాం. ఈ ఆదివారమున రొట్టె విరుస్తూ ఆయన ఆరాధించడానికి వచ్చిన మనం కూడా గడిచిన వారమంతట్లో ఆ ప్రభుదినం నుంచి నేటి వరకు ఆయన మన యొక్క విశ్వాసపు జీవితంలో మనల్ని ఎలాగ నడిపించాడు, మన పట్ల ఆయన చేసినటువంటి మేలులేంటి, అనారోగ్య పరిస్థితుల్లో ఆరోగ్యం ఇచ్చాడు, కష్ట సమయాల్లో ఆదుకున్నాడు. వాటితో పాటి మనం ఆత్మీయ జీవితంలో తొట్టిల్లకుండా, దిగజారిపోకుండా తన మన వాక్యమును మనకిచ్చి పరిశుద్ధాత్మని మనకు అనుగ్రహించి ఆయన నడిపించాడు. ఇవన్నీ మనం జ్ఞాపకం చేసుకుని ఆయన కొనియాడాలి, ఆయన స్తుతించాలి. దేవుడు కోరుకునేది అదే మన నుంచి. మనం ఏదో తీసుకొని వచ్చి తీసుకురావాలని ఆయన ఆశించడం లేదు. హృదయపూర్వకంగా కృతజ్ఞతా భావంతో ఆయన దగ్గరకు వచ్చి ఆయన చేసినటువంటి కార్యములను, మేలులను జ్ఞాపకం చేసుకొని ఆయన్ను మనం కొనియాడటమే, ఆయన్ను ఘనపరచడమే ఆయన కోరుకుంటున్నటువంటి ఆరాధన. మరి అలాగా చెప్తూ ఆయన కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. ఆ దావీదు చెప్తున్నటువంటి ఆ మాటలు మనం చూస్తే ఆ దావీదు అనుభవంలో ఉన్నటువంటి ఆ సంగతులు ఈ దినాన మనల్ని కూడా యేసు ప్రభు యొక్క శిలువ వైపుకు చూపిస్తాయి. ఎందుకు అంటే చూడండి, ఒక మాట అక్కడ ఏమనుందంటే, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు అన్నాడు. ఆయన మన పాపములన్నిటినీ క్షమించాడు. అందుకోసమే మనం ఇక్కడ ఉన్నాం. ఎలా క్షమించాడో మనం ఎరుగుదాం. ఆ శిలువలో ఆయన కార్చినటువంటి అమూల్యమైనటువంటి రక్తం వలన ఆయన మన పాపములు ఆయన క్షమించాడు. కాబట్టి మన యొక్క దృష్టిని దావీదు శిలువ వైపుకు తీసుకుని వెళ్తా ఉన్నాడు. ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవద్దు అని, ఇదిగో ఆయన దోషములన్నిటినీ క్షమించువాడు అన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో, ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది అని మనం చూస్తాం. మన అపరాధములకు కూడా క్షమాపణ దొరికింది. ఎక్కడ దొరికింది? ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన. ఆయన రక్తం ఎక్కడ కార్చాడు? ఆ యొక్క సిలువలో కార్చాడు ఆయన. మన పాపములన్నిటినీ, మన అపరాధములన్నిటికీ రావాల్సిన శిక్షను ఆయన భరించి ఆ పాపములకు రావాల్సిన శిక్షకు బదులుగా ఆయన యొక్క రక్తాన్ని ఆయన కార్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన వారలారా, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుండా ఆయన మనం స్తుతించాలి. అందులో ప్రాధాన్యమైనటువంటిది మన దోషములన్నిటినీ, మన పాపములన్నిటినీ ఆయన క్షమించినటువంటి వాడు. తర్వాత అన్నాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు అని. సంకటములు, శరీర రీతిగా ఉన్నటువంటి సంకటాలు ఉన్నాయి. ఇందాక నేను జ్ఞాపకం చేస్తున్నా, ఈ వారం అంతట్లో అనారోగ్య పరిస్థితులు కావచ్చు, కుటుంబాల్లో ఉన్నటువంటి ఇబ్బందులు కావచ్చు, అనేకమైనటువంటి సంకటక సంకటమైనటువంటి పరిస్థితులు, దిక్కుతోచినటువంటి స్థితిలో మనం ఉన్నప్పుడు వాటన్నిటిలో ఆయన వాటిని కుదిర్చినటువంటి వాడు, అంటే సరిచేశాడు ఆయన. ఆ సంకటాలన్నింటినీ తీసివేశాడు ఆయన. మన యొక్క జీవితంలో కూడా ఆయన చేస్తున్నటువంటి మేలదే. నెమ్మదిగా ఆయన సన్నిధిలో ఆరాధించగలుగుతూ ఉన్నామంటే అవేవి మన మనసులో ఉండకుండా, అవేవి ఆరాధనకు మనల్ని దూరం చేయకుండా వాటిని అన్నింటినీ ఆయన తీరుస్తూ ఉన్నాడు. అవన్నీ మనం కలిగి ఉంటే ఆరాధించలేము. వాటిని తీసివేస్తూ ఉన్నాడు ఆయన. వాటన్నిటినీ కుదిర్చి మనల్ని దేవుని సన్నిధికి ఆయన నడిపిస్తూ ఉన్నాడు. తర్వాత నాలుగో వచనంలో అంటాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు అని. ఈ సమాధి అనేది ఆ నాశనకరమైనటువంటి ఒక స్థితిని మనకు చూపిస్తూ ఉంది. ఇంగ్లీష్లో the destruction అన్నాడు. నాశనములో నుంచి మనల్ని ఆయన విడిపించాడు లేక విమోచించి ఉన్నాడు అని మనం చూస్తాం.
భక్తుడైనటువంటి కీర్తనాకారుడే జిగటగల దొంగ ఊబిలో నుండి నన్ను లేవనెత్తాడు అంటాడు. మన యొక్క పరిస్థితి నాశనకరమైనటువంటి గుంట, ఇంకా లేయలేము. అక్కడి నుంచి ఒక అడుగు పెట్టే కొద్దీ లోపలికి పోవాల్సిందే. జిగటగల దొంగ ఊబి అంటే మనం ఒక అడుగు పెడితే ఇంకా లోపలికి పోతాం కానీ పైకి రాలేము. అటువంటి స్థితిలో ఉన్నటువంటి మనల్ని యేసు ప్రభు యొక్క రక్తం ద్వారా మనల్ని కడిగి, మనల్ని శుద్ధి చేసి, మనల్ని ఆ యొక్క ఆ నాశనకరమైనటువంటి స్థితిలో నుంచి ఆయన విమోచించాడు అని మనం చూస్తూ ఉన్నాం. ఎలాగ విమోచించాడో కూడా పేతురు భక్తుడు రాస్తూ మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో మనం చూస్తే, వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచించబడలేదు కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునైన క్రీస్తు రక్తము చేత మీరు విమోచించబడ్డారు అన్న. మనల్ని ఆయన విమోచించింది ఆ నాశనకరమైనటువంటి స్థితిలో నుంచి మా ప్ర మరి ఆ యొక్క నిత్య నరకాగ్నికి వెళ్ళవలసిన వారం ఆ స్థితి నుంచి ఎలాగైనా విమోచించాడు అంటే ఏదో వెండి బంగారాలు విలువైనటువంటి ఇచ్చి విమోచించలేదు. తన అమూల్యమైనటువంటి రక్తమును కార్చాడు, తన ప్రాణమునే మన కొరకు ఇచ్చాడు, మనల్ని విమోచించాడు. అది మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి గొప్ప మేలు. ఈనాడు ఆయన ప్రాణాన్ని పెట్టడాన్ని బట్టే మనం ఆ యొక్క స్థితి నుంచి తప్పించబడ్డాం. నాశనకరమైనటువంటి గోతిలో నుంచి లేపాడు ఆయన. క్రీస్తు అనే బండ మీద నిలబెట్టాడు. ఒక దినం మనం పరలోక రాజ్యంలో ఉండబోతా ఉన్నాం. సదాకాలం ఆయనతో కూడా ఉండగలిగేటటువంటి ఒక గొప్ప ధన్యత దేవుడు మనకిచ్చి ఉన్నాడు. తర్వాత కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుతున్నాడు అన్నాడు. తన యొక్క కరుణ, తన యొక్క కటాక్షం ఇవన్నీ కూడా మనకు కిరీటంలాగా ఒక ఘనతగా దేవుడు మనకు ఇస్తా ఉన్నాడు. కిరీటం అనేది ఆ ఘనతకు సూచిస్తుంది. మనల్ని ఘనపరుస్తూ ఉన్నాడు ఆయన. ఒక దినాన ఆయన ఎదుట మనల్ని నిలబెట్టుకోవాలని, ఒక మంచి మహిమ గలటువంటి శరీరంతో ఆయనతో కూడా ఉండాలని మనల్ని ఘనపరుస్తూ ఉన్నాడు ఆయన. ఎలాగా? కరుణా కటాక్షములనే నీకు కిరీటముగా అన్నాడు. ఒక కిరీటం, కానీ ఆయన పెట్టుకున్న కిరీటం ఏంటి? ఈ కిరీటం మనకి ఇవ్వడానికి ఆయన ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడు. ఆయన తలకు ముళ్ళ కిరీటమును గుచ్చారు. బాధాకరమైనటువంటి కిరీటం అది. తన తలను గాయం చేసింది. ఆ యొక్క తల నుండి రక్తము కారింది, తలంతా గాయమైపోయింది. అటువంటి కిరీటం ఆయన ధరించుకున్నాడు. కానీ మనకేం కిరీటం ఇచ్చాడు? ఘనత కలిగేటటువంటి కిరీటం, దయా దాక్షిణ్యాలు, కరుణ కటాక్షములను కిరీటముగా మనకు ధరింపజేశాడు. ఇంతకుముందే ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాం, సిలువలో ఆయన పలికినటువంటి మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచావు.
మనకు ఇటువంటి కిరీటం ఇవ్వడానికి ఆయన ముళ్ళ కిరీటం ధరించుకున్నాడు. పాపాత్ములమైనటువంటి మన చేతిని పట్టుకోవడానికి తన కుమారుని చేతిని వదిలిపెట్టాడు ఆ శిలువలో. ఎంత ప్రేమామయుడో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రేమైన వాళ్ళారా, ఆయన అంత ప్రేమ మన పట్ల చూపకపోతే ఈనాడు ఈ స్థితిలో మనం ఉండేవాళ్ళం కాదు. పూర్వపు స్థితి మనకు తెలుసు, మనం ఎక్కడ ఉన్నామో, ఎలాగ జీవించినామో, ఈ ఈ ఆదివారం పూట మన బ్రతికేంటో మనం ఎరిగినటువంటి వారు. కానీ ఆ స్థితి నుంచి దేవుడు మనల్ని బాగు చేశాడు. ఒక సేనా దయ్యములు పట్టిన వాడు కదా, బట్టలు ధరించుకొని స్వస్థ చిత్తుడై యేసు పాదము దగ్గర కూర్చున్నట్టు మనం కూడా మంచి దుస్తులతో చక్కగా వచ్చి ఆయన సన్నిధిలో కూర్చోగలుగుతా ఉన్నాం. నెమ్మది కలిగినటువంటి హృదయాలతో ఆయన సన్నిధిలో కూర్చోగలుగుతా ఉన్నాం. అది దేవుడిచ్చినటువంటి గొప్ప ధన్యతగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత చూడండి, కిందికి వస్తే అంటాడు పదవచనంలో, మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలము ఇయ్యలేదు. మన యొక్క పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయాలి అంటే పాపమునకు రావలసిన శిక్ష యేసు ప్రభు ఏదైతే భరించాడో అదంతా మన మీదనే ఉండవలసింది, అదంతా భరించవలసిన వారం మనమే. కానీ ఆయన ప్రతీకారం చేయలేదు. ఇదిగో ఈ పాపానికి రావాల్సిన శిక్ష వీడు భరించాలి అని మన మీద మోపలేదు ఆయన. మనకు ప్రతిఫలం కూడా ఇవ్వలేదు ఆయన. ఆయన మనల్ని క్షమించాడు. సంపూర్ణంగా ఆయన మనల్ని క్షమించినటువంటి వాడుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళ, ఎంత గొప్ప ప్రేమ అయింది. దావీదు కూడా ఎందుకు ఈ మాటలు అంత ఖచ్చితంగా రాయగలుగుతా ఉన్నాడు అంటే ఆయన యొక్క అనుభవం మనకు తెలుసు, ఆయన చేసిన పాపం మనకు తెలుసు. ఆ పాపం విషయంలో దేవుడు ఆయన్ను క్షమించాడు. కన్నీటితో ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన క్షమించాడు. కాబట్టి ఆయన అంటా ఉన్నాడు, మన పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయలేదు. దావీదు చేసినటువంటి పాపానికి ధర్మశాస్త్రం ప్రకారం ప్రతీకారం చేయాలంటే ఘోరమైనటువంటి శిక్ష అనుభవించాలి దావీదు. కానీ దేవుడు ఆ శిక్షను ఆయన మీద వేయలేదు. అందుకోసమే ఆయన జ్ఞాపకం చేసుకో, మనం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది అదే. మన పాపములను బట్టి మనకు ఆయన ప్రతీకారం చేసి ఉంటే మనం ఎక్కడ ఉండవలసిన వారం? నిత్య నరకాగ్నే మన గతి. ఆ పాపములకు రావాల్సిన శిక్ష అదే. ఇవన్నీ భరించినా అక్కడ ఉండవలసిన వారమే. కానీ అమూల్యమైనటువంటి రక్తము, నిర్దోషమైనటువంటి రక్తం ఆయన చిందించుట ద్వారా పాపానికి ప్రాయశ్చిత్తం చేశాడు. ఆయన నరకా నుంచి మనల్ని తప్పించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత చూడండి, పన్నెండవ వచనంలో అంటాడు, పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంతా దూరపరిచి ఉన్నాడు. పడమటికి తూర్పు ఎంత దూరం అంటే ఎవరికి తెలియదు ఎంత దూరమో, అంటే అంత దూరపరిచాడు ఆయన. ఇంకా హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఏమంటాడంటే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం, నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఇకను ఎన్నడూను జ్ఞాపకము చేసుకొననని ప్రభు సెలవిచ్చుచున్నాడు. మనం ఎప్పుడైతే ఆయన దగ్గరకు వచ్చి, మనం ఘోరమైన పాపాత్ములం, మన పాపాలు మనకు గుర్తొస్తున్నాయి కొన్నిసార్లు, కానీ ఆయనకు గుర్తు రావడం లేదు. మన పాపాలు మనకు గుర్తొస్తాయి, కానీ ఆయన గుర్తు చేసుకోవడం లేదు. ఆయన వాటిని దూరపరిచాడు. సముద్రపు అగాధములో పడవేశాను అంటాడు ఆయన. ఇక్కడ ఏమంటా ఉన్నాడంటే, నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఇకను ఎన్నడూ నేను జ్ఞాపకం చేసుకోను. ఇంకెప్పుడు జ్ఞాపకం చేసుకోడు ఆయన. మానవుల్లా కాదు ఆయన. మానవుడు ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాడు, ఎంతకాలమైనా జ్ఞాపకం చేసుకుంటాడు, గుచ్చి గుచ్చి మాట్లాడతాడు. కానీ దేవుడు ఎప్పుడు అలాంటి వాడు కాదు. ఆయన ప్రేమ అపారమైంది, ఆయన ప్రత్యేకమైనటువంటి వాడు. ఆయన దయగలిగి మన యొక్క పాపములను ఇక ఎన్నడూ నేను జ్ఞాపకం, తూర్పు పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. ప్రేమైన వాళ్ళారా, ఇవన్నీ జ్ఞాపకం చేసుకొని దావీదు అంటా ఉన్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగమందున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు. ఎందుకు అంతగా తనను తాను పురికొల్పుకుంటా ఉన్నాడు? ఎందుకు తన ప్రాణాత్మ దేహములను సిద్ధపరచుకుంటున్నాడంటే, దేవుడు చేసినటువంటి మేలులు ఒకవైపు పెట్టినప్పుడు ఇవేవి ఆయనకు అక్కరలేనిగా కనిపిస్తూ ఉన్నాయి. దేవుడే గొప్పవాడిగా కనిపిస్తూ ఉన్నాడు. దేవుడు నా పట్ల అంత దయ చూపకపోయి ఉంటే కదా. ఇంకొక మాట ఇక్కడే అన్నాడు పదకొండవ వచనంలో, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి యెడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. ఆయన కృప ఎంత అధికమైందో జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. ఆ కృపను బట్టే ఆయన క్షమించబడ్డాడు. ఆ కృపను బట్టి ఇంకొక మాట, అసలు దావీదును ఎంతగా క్షమించాడంటే, ఆయన గురించి ఒక మాట రాస్తాడు చూడండి. ఆ మాట కొత్త నిబంధన గ్రంథంలోనే ఉండాలి. ఆయన గురించి యేసు ప్రభు వారు కూడా సాక్ష్యం ఇస్తూ, నా నా ఇష్టానుసారమైనటువంటి మనిషిని నేను కనుగొని ఉన్నాను అన్నాడు. దావీదు విషయంలో యేసు ప్రభు వారు కూడా సాక్ష్యం ఇస్తున్నటువంటి మాట అది. అంటే ఎంతగా దేవుడు ఆయన క్షమించాడు, అది గ్రహించుకున్నటువంటి దావీదు అంటా ఉన్నాడు, ఆయన కృప అంత అధికముగా ఉంది, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉందో అంత ఉన్నతంగా ఉంది. ఇవన్నీ సామాన్యంగా ఎవరికి రానటువంటి తలంపులను నేను అనుకుంటాను. భూమి ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో, తూర్పు పడమర ఎంత దూరంగా ఉందో కదా, ఇవన్నీ ఎప్పుడు ఆలోచన చేస్తాం? నిజంగా దేవుడు చేసిన కార్యాలను గురించి ఆలోచన చేసుకుంటూ కూర్చుంటే ఇలాంటి తలంపులు వస్తాయి. భూమి భూమికి ఆకాశానికి ఎంత దూరం ఉందో మనకు అవసరమా? కానీ ఆయన తన దేవుడు తన పట్ల చూపిన కృపను జ్ఞాపకం చేసుకున్నప్పుడు దాన్ని కొలత వేద్దాం అనుకుంటే ఆ కొలత అంతుపట్టడం లేదు.
అందుకే అంటా ఉన్నాడు, అది ఎంత దూరం ఉందో అది ఎవరికి తెలియదు. అది అంతగా ఆయన నా పట్ల కృప చూపించాడు. పడమటికి తూర్పు ఎంత దూరమో నా అతిక్రమం అంత దూరపరిచాడు ఆయన. ఇంకెప్పుడు జ్ఞాపకం నా వీపు వెనక వేసుకున్నాను అంటాడు ఒక చోట. వీపు వెనక ఉన్నాయి మనకు కనపడవు. ఎంత గొప్ప దేవుడు మనం ఆలోచన చేయాలి. ప్రియమైన వాళ్ళారా, నీ పట్ల నా పట్ల ఆయన చూపినటువంటి ప్రేమ లాంటిది. మన యొక్క భయంకరమైన స్థితి, పాపపు స్థితి ఎంత భయంకరమైందో మనం ఎరుగుదాం. దేవుడు అంత పరిశుద్ధుడైన దేవుడే కాదు కదా, తోటి మానవుడు కూడా అసహించుకున్నటువంటి పాపాలు చేసినటువంటి వారం మనం. కానీ దేవుడు వాటన్నిటినీ క్షమించాడు. దేవుడు వాటన్నిటినీ క్షమించాడు. వాటిని జ్ఞాపకం చేసుకుని నా ప్రాణమా యెహోవాను సన్నతించు, నా అంతరంగమందున్న సమస్తమా అని మనము మన యొక్క ప్రాణాత్మ దేహంలో సిద్ధపరచుకొని కేవలము నోటి మాటలతో కాకుండా హృదయపూర్వకంగా, అక్కడ మనకు అర్థమయ్యేది అదే, దావీదు హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. తన యొక్క దేహాన్ని, ప్రాణాన్ని, మనసును అన్నీ సిద్ధం చేసుకొని సంపూర్ణంగా దేవుని వైపుకు చూస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. ఇట్టి ఆరాధన దేవుడు కోరుకుంటా ఉన్నాడు. సగం లోకము సగం దేవుడు కాకుండా ఒకవైపు మన ఆలోచనలు ఎక్కడెక్కడో ఉంటాయి, ఇక్కడ మనం స్తుతులు చెల్లిస్తాం. అది మానవంలో ఉన్న ఒక బలహీనత. కానీ ఆయన చేసినటువంటి ఉపకారాలు, ఆ సిలువలో మన కొరకు ఆయన చేసిన గొప్ప కార్యం, ఇవి ఎప్పుడైతే తలపోసుకుంటామో మన మనసు ఇంకొక వైపుకు పోవడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఆయన ప్రేమ విషయంలో ఇంకేవి సరితూగవు. ఆయన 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 ప్రేమించినంతగా ఇంకా ఎవరు మనల్ని ప్రేమించలేదు. అంత గొప్ప ప్రేమ ఆయన మన పట్ల చూపించాడు. ఎందుకు పనికిరానటువంటి వారం, ఆ ప్రేమకు మనం సరిపోయిన వారం కాదు, దానికి యోగ్యులము కాదు. కానీ దేవుడు కేవలము తన ఉచితమైన కృపచేత మనం రక్షించుకున్నాడు. తన ఉచితమైన ప్రేమ చేత మనం తన బిడ్డలుగా చేసుకున్నాడు. కాబట్టి ఉదయకాల సమయమున ఆయన ఆరాధించడానికి వచ్చాము. అందుకే దావీదు జ్ఞాపకం చేసుకున్నట్టు ఈ విషయాలు మాత్రమే కాదు, ఈ విషయాలు జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా మన యొక్క తలంపులు ఎక్కడికి వెళ్తూ ఉన్నాయంటే సిలువ వైపు ఉన్న, సిలువ మీద ఉన్నటువంటి యేసుక్రీస్తు మీదకి. దాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఈ దినాన్ని దేవుడు మనకు ఇచ్చాడు. రొట్టె విరుచుటకు దేవుని దగ్గరికి వస్తా ఉన్నాం, మన దేవుని సన్నిధానానికి మనం వస్తూ ఉన్నాం. ఇది రొట్టె విరిచేటటువంటి కూడిక. ఇది రొట్టె విరుస్తూ ఉండగా ఇదిగో మన నిమిత్తమై, మన పాపముల నిమిత్తమై సిలువలో విరవబడినటువంటి ఆయన యొక్క దేహాన్ని, ఆయన కార్చిన అమూల్యమైనటువంటి రక్తాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ వస్తువులను చూచినప్పుడంతా కూడా మన ముందు ఉన్నటువంటి మన ముందు ఉండవలసిన దృశ్యం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క శిలువ కార్యం. ఈ దినాన అదే మన యొక్క జీవితంలో ప్రత్యేకమైంది. ఆయన ఆరాధించడానికి వచ్చిన మనకు మూల కారణం అదే. కాబట్టి వాటిని జ్ఞాపకం చేసుకుందాం. మనస్ఫూర్తిగా ఆయన ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి దేవుడు తన కృప అనుగ్రహించునుగాక.